Hello అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు మనం మష్రూమ్ పులావ్ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోండి. అందులోనే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ మసాలా స్పైసెస్ వేసుకోండి. మసాలాలు లైట్గా వేగిన తర్వాత ఆనియన్, మిర్చి వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుకోండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, సాల్ట్ వేస్తే ఆనియన్ త్వరగా వేగిపోతుంది. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక 3 పెద్ద టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు మగ్గాక ఇలా చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. అందులో ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక చిన్న కట్ట పుదీనా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసి వేయించుకోవాలి. మష్రూమ్స్ కొద్దిగా వేగితే సరిపోతుంది. మష్రూమ్స్లోంచి వాటర్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇందులోనే ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేగిన తర్వాత ముందుగానే కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత రైస్ విరగకుండా నెమ్మదిగా మిక్స్ చేస్తూ కాసేపు వేపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ వేగిన తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ వేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికిస్తే చూసారా ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిందో మష్రూమ్ పులావ్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి కింద కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.